మరి అభివృద్ధి చేశాను లేదా పలానా సంక్షేమ పథకాన్ని మా తండ్రి గారు ఈ రాష్ట్రానికి ఇచ్చారు లేదా పలానా ప్రాజెక్ట్ పూర్తి చేశారు అవేవి కూడా వాళ్ళ అజెండాలో లేవు ఏ ఒకటే అజెండా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఉన్న ఏకైక అజెండా లోకేష్ కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకున్న అజెండా మా నాయకుడిని తిట్టడం మా దూషణ పర్వాలలో ప్రతిదీ కూడా మా ఈ సిద్ధం సభ మన ముఖ్యమంత్రి గారి ప్రజెన్స్తో ఇక్కడ అనంతపూర్లో మన రాప్తాడు కాన్స్టిట్యుయెన్సీలో జరుగుతూ ఉంది ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తిగా వచ్చాయి మరి ఈ సభకు రాయలసీమ జిల్లాల నుంచి చాలా ఎక్కువ సంఖ్యలో మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు ఇది రాబోయే ఎన్నికలకు ప్రారంభంగాను సిద్ధం సభ రాయలసీమ జిల్లాల్లో మూడవదిగా జరుగుతుంది ఇంతకుముందు భీమిల్లోనూ ఆ తర్వాత ఏలూరు జిల్లాలో దెందలూరులోనూ జరిగింది అదేవిధంగా ఇక్కడ రాయలసీమ జిల్లాలకు సంబంధించి అనంతపూర్లో రాప్తాడు నియోజకవర్గంలో ఈ సభ ఏర్పాటు జరుగుతోంది ఇది పది పదకొండవ తేదీ ఉండాల్సింది దీన్ని కొన్ని కారణాల వల్ల పద్దెనిమిదికి పోస్ట్పోన్ చేయడం జరిగింది పద్దెనిమిదవ తేదీ జరిగే సభలో ముఖ్యమంత్రి గారు ప్రధానంగా వారు పాల్గొనేదే కాకుండా ఒక ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో రిలీజ్ చేయడం కానీ అదేవిధంగా ముఖ్యమైన సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది తప్పకుండా మా పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఈ రాష్ట్ర ప్రజలకు దశా దిశ నిర్దేశాన్ని ఇస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం తప్పకుండా ఈ సభ భారీ స్థాయిలో విజయవంతమవుతుందని చెప్పి మేము అంచనాలు వేసుకున్నాం దానికి తగినట్లు ప్రజల్లో కూడా చాలా ఉత్సాహంగా ఉంది ఎప్పుడెప్పుడు పద్దెనిమిది తేదీ వస్తుందా ఎప్పుడెప్పుడు ఈ సభ జరుగుతుందా అని అందరూ కూడా చూస్తూ ఉన్నారు దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత వేదిక మీద ఉన్న మా శాసనసభ్యులు పార్లమెంటరీ కోఆర్డినేటర్లు వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు మొత్తం మీద భారీ స్థాయిలో ఈ సభ విజయవంతం అవుతుంది అని చెప్పి భావిస్తూ నో ఐడియా అది ముఖ్యమంత్రి గారికి తెలుసు మంచిది అలా జరిగితే కూడా మంచిది నిజం గెలుస్తా ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే నిజం గెలి గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు ఆమె ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు

మరి అది ఆయన ఆలోచన ఆయన ఆలోచన పార్టీ విధానం అయితే కాదు ఆ రోజు పోతిరెడ్డి పాడులో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారో దాంట్లో సగభాగమే పోతిరెడ్డి పాళ్ళలో నిలబెడితే మా శాసనసభ్యులే అందరూ కూడా నిల్ నిలదీసే పరిస్థితి వచ్చింది రాజశేఖర్ రెడ్డి గారు మరి ఏమీ అభివృద్ధి చేయలేదంటారు ఏమీ మన రాష్ట్రానికి చేయలేదంటారు ప్రతిపక్షం మరి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలన్నీ కూడా చూస్తే వీళ్ళకు జ్ఞానోదయం అవుతుంది ఎందుకంటే ఆల్మోస్ట్ ది క్వాంటిటీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నిలబెట్టడం జరిగింది ఆ రోజు దాంట్లో యాభై శాతం పెట్టినప్పుడే పెద్ద వాళ్ళందరూ కూడా పెద్ద ఇది చేశారు నిరసన చేసేయడము నిలదీయడము అంతా చేశారు మరి ఈరోజు ఏమైనా మాట్లాడతారు మరి నాకు అర్థం కావడం లేదు ఇది ఇది ఒక పట్టుదల ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వల్లే సాధ్యమైంది అదే కదండి నేను చెప్తా ఉన్నాను అదే కదండి నేను కూడా చెప్తా ఉన్నాను ఇప్పుడు వాళ్ళు ఏదైతే నిన్న క్వాంటిటీ ఎన్ని క్యూసిక్లు చెప్పారో ఆ క్యూసిక్లో లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ నిలబెడితేనే ఆ రోజు అందరూ కూడా శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి నిరసన తెలియజేశారు మరి ఈరోజు ది క్వాంటిటీ పెడితే కూడా కనీసం వీళ్ళు అభివృద్ధి చేయలేదు ఇరిగేషన్ మీద ప్రాధాన్యత ఇయలేదు ఇది మాట్లాడుతున్నారంటే దానికి ఇంకా దయాలు వేధాలు ఒల్లిస్తూ ఉండట్లేదు ప్రతిపక్షం మాట్లాడుతూ ఉంది బట్ వాస్తవాలు వాళ్ళ శాసనసభలో జరిగిన చర్చలు ఆ వాస్తవాలన్నీ వెలికి తీసుకొని చూస్తే జ్ఞానోదయం అవుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదా వారికి మద్దతు బలకొని ప్రతిపక్షాలకు మీడియాకు మరి అభివృద్ధి చేశాను లేదా పలానా సంక్షేమ పథకాన్ని మా తండ్రి గారు ఈ రాష్ట్రానికి ఇచ్చారు లేదా ఫలానా ప్రాజెక్ట్ పూర్తి చేశారు అవేవి కూడా వాళ్ళ అజెండాలో లేవు ఏ ఒకటే అజెండా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఉన్న ఏకైక అజెండా లోకేష్ కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకున్న అజెండా మా నాయకుడిని తిట్టడం మా దూషణ పర్వాలలో ప్రతిదీ కూడా మాట్లాడడం రెండేళ్ళు అయిపోతే అయిపోయింది ఓ నెల అయిపోతే అయిపోయింది అని చెప్పి బీరాలు పలుకుతూ ఉన్నారు వీళ్ళందరికీ కూడా ప్రజలే బుద్ధి చెప్తారు ఆమె గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు ఎందుకంటే ఇప్పటికే నేనే మొట్టమొదట మాట్లాడినాను మరి ఆమె ఇప్పుడు ఈ ఈ అజెండాలో భాగంగానే ఇందాక చెప్పాను కదా దూషణ పర్వాలలోనే ఇబ్బందికి పోతా ఉంది తెలుగుదేశం పార్టీ కానీ పవన్ పవన్ కళ్యాణ్ కానీ వారితో చేతులు గెలుపుతా ఉన్నారు ఆమె మరి ఆమె గురించి ప్రత్యేకంగా నేనేం చెప్పదలుచుకోలేదు మేము మొదటి నుంచి చెప్తానే ఉన్నాం అందరూ ఏకంగా వస్తారు మా నాయకుడు సింగిల్గా వస్తాడు అని అదే జరుగుతూ ఉంది ఇంకా ఏమైనా మా దగ్గర నుంచి ఎవరిన వస్తారేమో చూసి వాళ్ళని నిలబెట్టుకుంటారు అతనికి పక్కా ప్రణాళిక ఏం లేదు పరిస్థితులు బట్టి ఏదో ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క అజెండాతో ముందుకు వెళ్తూ ఉన్నారు మాకైతే పక్కా ప్రణాళిక ఉంది మా నాయకుడు మొదటి నుంచి కూడా ఇది దాదాపు టూ ఇయర్స్ నుంచి చెప్తా ఉన్నాం నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు గెలవాలని వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది మా నినాదం తప్పకుండా తప్పకుండా లాస్ట్ టైం వచ్చిన దానికంటే కూడా ఎక్కువ మెజారిటీ సాధించేదాన్ని మేము కృషి చేస్తాం మరి తప్పు జరిగింటేనే కదా ఏదైనా యాక్షన్ తీసుకుంటారు మరి గత టూ థౌజండ్ ఎయిటీన్లో మన ఎన్నికలకు ముందు టూ థౌసండ్ నైన్టీన్ ఎన్నికలకు ముందు దాదాపు అరవై లక్షల పైన అరవై ఆరు లక్షలు అరవై ఏడు లక్షలు దగ్గర దగ్గర దొంగ ఓట్లన్నీ కూడా చేర్చబడినాయి అది మాకేం సంబంధం లేదు అది చేర్చిందంతా కూడా చంద్రబాబు నాయుడు కానీ పత్రికలు అంతా రాస్తూ ఉండేది మేమేదో చేర్చేస్తాం చేర్చేస్తూ ఉండమని తీరా ఇప్పుడు పబ్లిష్ అయిన తర్వాత మేము చేర్చామా లేదా అనేది ప్రజలు తెలుసుకున్నారు ఇదంతా కూడా ప్రచారం మాత్రమే తప్పు ఎక్కడ జరగలేదని తప్పు జరిగిందంతా రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల ముందు జరిగింది అరవై లక్షల పైన దొంగ ఓట్లను చేర్చారు కొన్ని కాన్స్టిట్యుయన్సీలు అయితే గెలిచేటి మేము ఓడిపోయాము ఈ దొంగ ఓట్ల వల్ల మరి ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు దొంగ ఓట్లు లేకుండా సాదాసీదాగా ఎన్నికలు జరగాలనే ఆలోచనతో మేము కూడా శ్రద్ధ తీసుకొని చేశాము తప్పకుండా ఇది మంచి ఫలితాలు ఇస్తాం ఇది టార్గెట్ ఒక ఎస్పీని టార్గెట్ చేస్తే మిగతా ఎస్పీలు అంతా కూడా మాకు సహాయం చేయడానికి లేకపోతే మాకు అనుకూలంగా ఉండడానికో సహకరించరు అదేవిధంగా ఐఏఎస్లు కూడా ఆ విధంగా బ్లాక్ మెయిల్ చేయడం అనేది చంద్రబాబు నాయుడుకి మొదటి నుంచి కూడా అలవాటు కాబట్టి దాన్ని ప్రత్యేకంగా మేమేమీ అనుకోవడం లేదు మాకు న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగితే చాలని మేము భావిస్తూ